కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని మైదుకూరు రోడ్డులో గల హెచ్పీ పెట్రోల్ బంక్ సమీపంలో చెట్టుకు ఉరివేసుకుని అనుమానాస్పదంగా మృతి చెందిన వ్యక్తి పోరుమామిళ్ల మండలం ఈదుళ్లపల్లెకు చెందిన లక్కినేని అబ్రహాం కుమారుడు రమేష్ అలియాస్ జానీ. కుటుంబానికి న్యాయం చేయలేనని దళిత సంఘాల నాయకులు సోమవారం రోడ్డుపై బైఠాయించారు. ఎంఆర్పీఎస్ నాయకులు వెంబడి ఈశ్వర్, సిపిఐ పోరుమామిళ్ల మండల కార్యదర్శి రవికుమార్, ఏరియా సహాయ కార్యదర్శి మస్తాన్ మీడియాతో మాట్లాడుతూ హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించి ఉంటారని అనుమానిస్తున్నారు. పెట్రోల్ బంక్ ఓనర్ సిబ్బందిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మృతుడికి భార్య, ఒక కొడుకు ఉన్నారని, కొడుకు కూడా వికలాంగుడని, మృతుడు ఎనిమిది సంవత్సరాల నుండి పెట్రోల్ బంకులో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడని, మృతుడు నీతి నిజాయితీ వంతుడని, అలాంటి వ్యక్తిని ఈ విధంగా చేయడం దుర్మార్గమని వారు మీడియాతో మాట్లాడారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు విచారణ చేసి న్యాయం చేస్తామన్నారు.
చనిపోయినా కానీ నిర్లక్ష్యం చూపుతున్న పెట్రోల్ బంక్ యజమాని, చనిపోయినా నిర్లక్ష్యం చూపుతున్న పెట్రోల్ బంక్ యజమాని. చెందినటువంటి రమేష్ పోరుమామిళ్ల మహబూబ్ నగర్ దగ్గర హెచ్పి పెట్రోల్ బంకులో గత ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఆకస్మికంగా రాత్రి రాత్రి మరి గమనించినట్లయితే ఉదయకాల సమయానికి మరి పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్న ఒక యాప్ చెట్టుకు ఆ ఉరి వేసుకోవడం అక్కడ కనబడతా ఉంది. కాబట్టి ఇక్కడ మాకేంటంటే ఒక డౌట్, అది చంపేసి ఉరేసినారనేది ఒక డౌట్ కనబడతా ఉంది. కాబట్టి దానికి క్లారిటీగా ఈరోజు మరి యజమాని మీద కూడా, పెట్రోల్ బంక్ యజమాని మీద కూడా ఆ కేసు పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ దళిత కుటుంబానికి చెందినటువంటి రమేష్ గతంలో ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసిండు కాబట్టి అది ఖచ్చితంగా అది ఎటువంటి పరిస్థితుల్లో ఎట్లా అనేది మీరు ఖచ్చితంగా పోలీసు వారు కూడా క్లారిటీగా తీసుకొని చెప్పాల్సిన బాధ్యత ఉంది. తర్వాత అనుమానాస్పదంగా ఇంట్రాగేషన్ చేసి ఖచ్చితంగా అవసరమైతే ఒత్తిడిని చేసి ఇది ఎవరు చంపారు అనేది క్లారిటీగా చెప్పాలి. ఆ కుటుంబానికి అతనికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇప్పుడే డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఇప్పుడు ఏదో బందోబస్తులో ఉండి రాలేని పరిస్థితి కనబడతా ఉంది. ఖచ్చితంగా మీ మధ్యకు వచ్చి మీకు ఎటువంటి పరిస్థితులైనా కానీ మీకు అనుకూలంగానే నేను న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఇలా చేయని పక్షంలో దళితమంతా కూడా కలిసి రోడ్డుకి ఎక్కి ఖచ్చితంగా ఆ అధికారులు కానీ లేకపోతే ఆ చంపిన వాళ్ళని కూడా మేము ఎక్కువగా ప్రెజర్ చేయడానికి కూడా అవకాశం పడుతుంది. కాబట్టి దళితులపైన జరుగుతున్నటువంటి ఈ యొక్క అఘాయిత్యాలు లేకపోతే ఈ ఒత్తిడిలు, ఈ యొక్క ప్రెజర్లు ఖచ్చితంగా తగ్గించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఈ విధంగా తీసుకెళ్లి ఎక్కడో చంపి ఇక్కడ ఇట్లా చేయడం అనేది చాలా దారుణము. అదే ఇక్కడ కనబడుతూ ఉంది. కాబట్టి దీనిపైన మరి పోలీసు అధికారులు కూడా చక్కటి చర్యలు తీసుకొని న్యాయం చేయాల్సిందిగా.
హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర గిరినగర్ సమీపంలో ఈదులపల్లె గ్రామానికి చెందినటువంటి దళిత బిడ్డ, మాదిగ బిడ్డ గత ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ హెచ్పి పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు లక్కినేని రమేష్. నిన్న నైట్ వరకు అతను డ్యూటీలో ఉండి మరి తెల్లారేసరికి అతను చనిపోయి ఉండడము చాలా కలిసివేస్తుంది, చాలా బాధాకరం. ఒక నమ్మకస్తుడు, పనిలో నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఉన్న ఫలంగా చనిపోవడం అనేది నిజంగా దళిత సంఘాలు మరి ప్రజా సంఘాలు అన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో మృతునికి చనిపోయినటువంటి వ్యక్తి హత్యనా ఆత్మహత్యనా మరి కారణాలు తెలియాల్సి ఉంది. మరి ఈ పెట్రోల్ బంక్ సమీపంలో మరి ఇప్పుడు కూడా సీసీ కెమెరాలు పనిచేస్తూ ఉంటాయి. సీసీ కెమెరాలు పనిచేయకుండా ఎందుకున్నాయి అనేది ఒక అనుమానంగా తావిస్తూ ఉంది. అలాగనే అక్కడ ఉరి వేసుకున్నట్లయితే ఆ ఉరి మరి ఆ తాడు వేసుకున్న విధానాన్ని గమనిస్తే మనము అది ఖచ్చితంగా హత్యగా మనం భావించాల్సి వస్తుంది. హత్య చేసి ఆత్మహత్య కింద చిత్రీకరించే ప్రయత్నంగా మనకు కనపడతా ఉంది అక్కడ చెట్టు దగ్గర మనం చూసినట్లయితే. కాబట్టి దీని వెనక కారకులు ఎవరు ఉన్నారు, వారు ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నాం. దళితులపైన ప్రభుత్వాలు మారుతున్నా కానీ నిరంతరం దాడులు జరుగుతున్నాయి అనేది నిజంగా మాకు బాధాకరం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి మాదిగలు ఎంతో సహాయం చేశారు, రుణపడి ఉన్నారు. మరి చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అనేక సందర్భాలలో మరి మందకృష్ణ మాదిగ గారి సేవలు కానీ మాదిగ సమాజం మాకు అండగా నిలబడింది. ఈ ప్రభుత్వం రావడానికి మాదిగలే అని చెప్పి అనేక సందర్భాలు చెప్తున్నటువంటి ప్రభుత్వము మాదిగ బిడ్డలు ప్రాణాలు పోతూ ఉంటే నిజంగా ఇది ఈ ప్రభుత్వం కూడా మాకు ఏం చేస్తుందనేటువంటి ఒక ప్రశ్న మాకు బాధిస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా బాధితులైనటువంటి వ్యక్తులను, దోషులను విచారణ చేసి లోతుగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా బాధిత కుటుంబానికి అండగా ప్రభుత్వం ఉండాలా. వెంటనే డిఎస్పీ గారు సంఘటన స్థలాన్ని చేరుకొని బాధితులను శిక్షించే విధంగా వారికి వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని శిక్షించాలా. బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ ఉద్యోగుల కడప జిల్లా సమాఖ్య తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి మా యొక్క డిమాండు. అలాగనే ఈ ఆత్మహత్య ఈ సారీ ఆత్మహత్యన హత్యన అనే హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ వైనాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా అది హత్య అని అని ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ చనిపోయినటువంటి విధానాన్ని చూస్తే తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా దీని వెనక ఎవరున్నారో బయటపెట్టి వారిని శిక్షించాల్సిందిగా, భవిష్యత్తులో దళిత బిడ్డలకు న్యాయం అన్యాయం జరగకుండా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇటు ఈ సంఘటనతోనే ఈ దోషులను శిక్షిస్తే భవిష్యత్తులో ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వారు ముందుకు రారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. ఖచ్చితంగా బాధితుల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మాదిగ రిజర్వేషన్.